నీకు ఏడు కొమ్ములంట మొక్కుతారన్నారు.
ఓ
ఏడు కొమ్ములంటే ఏంటన్నారు? అమ్మో నీకు నల్లగోడ పుంజనే తిరగదొడతారు తిరగదొడతారు.
ఓయ్ నల్లగొడ
దాని నెత్తి మీద ఉంటదే జుట్టు ఒకటమ్మ, జుట్టు ఒకటమ్మ. ఆ జుట్టుకే ఉంటాయో ఏడు కొమ్ములమ్మ, ఏడు కొమ్ములమ్మ.
ఆ జుట్టుకే ఉంటాయా ఏడుగమ్మలమ్మ ఏడుగమ్మలమ్మ
ఆ ఏడు కొమ్ములు ఏటలే నీకు మొక్కుతారే నాయమ్మ దుర్గమ్మ.
ఏడుగమ్మ ఏడలే నీకు మొక్కుతారే మాదురమ్మ.
అమ్మా నీకు నల్ల కోడి పుంజం దగ్గర దుడుతారు.
ఓ
దానికి నెత్తి మీద ఉన్న చుట్టు ఒకటి, చుట్టుకే ఉంటాయి ఏడు కొమ్ములు.
ఏడు కొమ్మలండి.
ఏడు కొమ్ములు ఏట నీకు మొక్కుతారు తల్లి.
ఓ
కావిడి కోళ్లతో, గంట దెప్పాలతో, బుట్టుడు బూరులతో, గంపుడు గారులతో ఆ రోజు ఈ రోజు ఈ రోజు ఆ రోజు అనుకుంటా నీకు నిచ్చిన వైద్యాలు చెల్లింతారమ్మా అన్నారు.
ఈ రోజుగా ఆ రోజు ఓ ఏమని?
అప్పుడు మహానుభావుడు అంటుంది, నాయన మీకులాగే నాకు సోకు సరదాలు కావాలన్నారు.
ఓయ్ అవును.
అప్పుడు శ్రీశైల మల్లికార్జున స్వామినిచ్చి భర్తగా చుట్టించారు గోవిందో.
ఆ
ఈ దేవత ఒక ఊర్లో ఉంటే ఒక ఊర్లో తినేస్తారు, అలాగని ఒక ఊర్లో ఉండకూడదు.
ఆ ఆ ఆ ఆ దేవత కింద ఆ
అలాగని ఊరికో దేవత కింద, పేటకో దేవత కింద అలా ఎనిమిదిలోకి వెళ్తున్నారు గోవిందో. ఓ అమ్మమ్మ మాయమ్మ దుర్గమ్మ, నువ్వు ఇయ్యగల తల్లి వేరమ్మ దుర్గమ్మ.
అమ్మమ్మ మాయమ్మ అమ్మ దుర్గమ్మ వెయ్యగల తల్లి వేరమ్మ దుర్గమ్మ
ఓ ఇయ్యగల తల్లి వేరమ్మ దుర్గమ్మ, నువ్వు ఎరమ కాలువే తల్లి దుర్గమ్మ.
వెయ్యగల తల్లి వేరమ్మ దుర్గమ్మ వీరమ్మ కాళి వేరమ్మ దుర్గమ్మ.
లో కలకత్తా గ్రామంలో రమ్మ దుర్గమ్మ, నువ్వు కాళికే మాతవే తల్లి దుర్గమ్మ.
ఆ కలకత్తా గ్రామంలో దుర్గమ్మ కాళికా మాత దుర్గమ్మ.
ఓ కంచిలోనే పుట్టేవే రమ్మ దుర్గమ్మ, నువ్వు కంచికే మధ్యలో తల్లి దుర్గమ్మ.
ఆ కంచెలోన పుట్టవేరమ్మ దుర్గమ్మ కంచిగా మాత దుర్గమ్మ.
నువ్వు మధురలోనే పుట్టేవే రమ్మ దుర్గమ్మ, నువ్వు మధురమే రాత్రివే తల్లి దుర్గమ్మ.
మధురలోన పుట్టవేరమ్మ దుర్గమ్మ మధురమే నాట్యవో తల్లి దుర్గమ్మ.
నువ్వు శ్రీశైల కొండల్లో రమ్మ దుర్గమ్మ, నువ్వు ప్రేమారంభి తల్లివే తల్లి దుర్గమ్మ.
శ్రీశైల గ్రామంలో అమ్మ దుర్గమ్మ నువ్వు బ్రహ్మరమ్మ తల్లి ఓ తల్లి దుర్గమ్మ.
నువ్వు నిడదవోలు గొల్లల్లో రమ్మ దుర్గమ్మ, నువ్వు సత్తమ్మ తల్లివే తల్లి దుర్గమ్మ.
నిడదవోలు గ్రామంలో అమ్మ దుర్గమ్మ నువ్వు శాంతమ్మ తల్లి ఓ తల్లి దుర్గమ్మ.
ఓ ఈ ఊరు గొల్లలో రమ్మ దుర్గమ్మ, నువ్వు దేవత పుట్టే తల్లి దుర్గమ్మ.
ఈ ఊరు గ్రామంలో అమ్మ దుర్గమ్మ నువ్వు దేవతాయి పుట్టవే తల్లి దుర్గమ్మ.
లో భీమవర గొల్లలో రమ్మ దుర్గమ్మ, నువ్వు మావుళ్ళమ్మ తల్లి తల్లి దుర్గమ్మ.
దేవవరం గ్రామంలో అమ్మ దుర్గమ్మ నువ్వు మావుళ్ళమ్మ తల్లి ఓ ఎల్ల దుర్గమ్మ.
పాలకొల్లు గొల్లలో రమ్మ దుర్గమ్మ, నువ్వు దేశాలమ్మ తల్లి తల్లి దుర్గమ్మ.
సీతమ్మ తల్లి
నువ్వు లావా కర్పూరులో అమ్మ దుర్గమ్మ, నువ్వు తలుపులమ్మ తల్లి తల్లి దుర్గమ్మ.
తల్లి ఓ తల్లి దుర్గా.
నువ్వు రావుల పాలు గొల్లలో అమ్మ దుర్గమ్మ, నువ్వు ఆకులమ్మ తల్లి తల్లి దుర్గమ్మ.
రాముల తల్లి ఓ తల్లి దుర్గా.
నువ్వు రాజమండ్రి గొల్లలో అమ్మ దుర్గమ్మ, నువ్వు సోవాలమ్మ తల్లి తల్లి దుర్గమ్మ.
రాజమండ్రి గ్రామంలో దుర్గా సోమలమ్మ తల్లి ఓ తల్లి దుర్గా.
నువ్వు గొల్లవారిలో అమ్మ దుర్గమ్మ, నువ్వు గౌగాల గంగమ్మ తల్లి దుర్గమ్మ.
గల్లవారిలో దుర్గా సోమవారి తల్లి ఓ తల్లి దుర్గా.
ఓ ఎకరమగల సత్యవే అమ్మ దుర్గమ్మ, నువ్వు ఏరమ్మ కానివే తల్లి దుర్గమ్మ.
సత్యమే అమ్మ దుర్గా వీరమా కాళి ఓ తల్లి దుర్గా.
ఓ పెద్దాల కొలిసేవే అమ్మ దుర్గమ్మ, నువ్వు భద్రమ్మ కానివే అమ్మ దుర్గమ్మ.
పెద్దల కొలతడి అమ్మ దుర్గా భద్రమా కాళి ఓ తల్లి దుర్గా.
అమ్మ నువ్వు ఊరికో దేవత వెళ్తావు, పేటకో దేవతకి వెళ్తావు. ఆ రోజు ఈ రోజు ఈ రోజు ఆ రోజు అనకుండా ఏ రోజుకి ఆ రోజు
మీకు నిత్య నైవేద్యం చెల్లిస్తారు తల్లి.
నీకు నిత్య నైవేద్యాలు చెల్లిస్తారమ్మా.
ఓహో,
అంటే కూర్చున్న సభవరానికి వచ్చండి.
ఏమనండి
అందరూ వచ్చి అలా పాడుతున్నారే.
వీళ్ళు వచ్చి ఎలా పాడుతున్నారేమిటి?
పైపులు శ్రీను గారు తీసుకొచ్చారు యూట్యూబ్ లో చూసి, వీళ్ళు ఎలా తీసుకొచ్చి ఇలా పాడుతున్నారని వచ్చండి.
అవునండి.
అంటే కాశీ వెళ్ళిన వారికి తప్పకుండా తీసుకెళ్లి చూపిస్తారండి కలకత్తా. కలకత్తాలో వెలిసి పుట్టింది కాళికామాత. ముందుగుంటా మునీశ్వరులు చేసిన రాతి బొమ్మే
కలకత్తాలో వెలిసి పుట్టింది కాళికామాత అండి.
మెల్లో తలకాయలు దుండు దుండు కింద గుచ్చుకుని ఉంటాయి. కాళ్ళు చేతులు మాళ్ళ కట్టుకుని మొలకు చుట్టూ పెట్టుకుని ఉంటాయి.
మన చుట్టూ ఉంటాయండి.
నాలుగంట రక్తచారులే తీర్థంలో జనము వెళ్ళినట్టుంటారు.
కారినట్టుంటాయండి. వెళ్తా ఉంటారండి.
ముందుకుంటా మునీశ్వరులు చేసిన రాతి బొమ్మ కలకత్తాలో వెలిసి పుట్టింది కాళికామాత.
అవునండి.
తర్వాత ఊరుకో దేవత వెలిసింది.
ఒక దేవతగా వెలిసింది.
ఇక్కడ ఇలా ఉండగా ఇలా ఎలా ఉన్నారా?
ఎలాగా?
నా సంత మహాబో ఎవరా రాజాలు
ఆ
సంత మహాబో ఎవరా భూములు సోసోతున్నారు. ఆ సంత మహాబో ఎలాగానున్నారే కాడే బోరమ్మా. ఎవరి రాజ్యాల వారు, ఎవరి భూములాళ్ళు.
ఉన్నారు, వెళ్తా ఉన్నారు.
ఇక్కడ ఇలాగుండగా తెల్లవారు శకునగానే.